హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక విషాద గాథ. ఆ విషాద గాథలో నేనే చాలా దుఃఖపడిపోయాను అనమాట. అందుకే మీకు పోస్ట్ చేద్దామని చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా అంటే నేను మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను. తల్లి లేని వాళ్ళు బ్రతకటం చాలా కష్టం లోకం మీద, భూమి మీద. తల్లి లేని పిల్లలంటే కష్టం, తండ్రి ఉండా కూడా కష్టమే. తండ్రి ఉంటాడులే అమ్మ, బోల్డ్ ఆస్తి ఉందిలే అమ్మ అంటారు. కానీ ఆస్తి కూర్చొని తింటే కొండలైనా కరిగిపోయిద్ది, అవునా కాదా? కానీ తల్లి ప్రేమ ఎవ్వరూ ఇవ్వలేరు, తండ్రి ప్రేమ కూడా ఇవ్వలేరు. కానీ తల్లి ఉంటే తండ్రి ప్రేమను కూడా ఇవ్వగలిగిద్ది. కానీ తండ్రి అయితే ఒక్కటే ప్రేమిస్తాడు. నేను ఎలా అనుకున్నానంటే ఫ్రెండ్స్, ఆవు ఆవుని ఒక రైతు, పాడి రైతు, కాపరో, మనకైతే రెండు మీనింగ్లు వచ్చుద్ది. ఎందుకంటే రైతుల కాడే ఆవులు ఉంటాయి కాబట్టి. చిన్న దూడ, మరి రైతుకు దేనికి అవసరమైన పైసలు డబ్బులు మనకు తెలియదు, అమ్మేశాడు రైతుకు. రైతు ఆవును అమ్మేశాడు. ఆవును అమ్మేసేసరికి ఆవు లారీలు డీసీఎంలో వెళ్ళిపోతుంది. దూడ ఆ డీసీఎంలో వెళ్తుంటే ఏడు ఏడిచినట్టు చూసుకుంది కావాలి తల్లి. ఆ దూడ వెళ్తుంటే ఎమ్మట పడుతుంది, ఇక లగెత్తుతుంది. అమ్మా నన్ను కూడా తీసుకపో, అమ్మా నన్ను కూడా తీసుకపో, అమ్మా నన్ను కూడా తీసుకపో అని ఏడిచినట్టే ఉంది ఫ్రెండ్స్. నాకైతే నా హృదయాన్ని చాలా కదిలించివేసింది. ఎందుకంటే అమ్మ లేని వారికే తెలిసింది ఆ బాధ ఏందో. అమ్మా నన్ను కూడా తీసుకపో, అమ్మా నన్ను కూడా తీసుకపో అన్నట్టు లగెత్తుతుంది ఆవు. లగెత్తుతున్న తలికే అమ్మా నన్ను తీసుకపో, అమ్మా నన్ను తీసుకపో అన్నట్టు ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఏడుస్తా ఫాస్ట్ ఫాస్ట్ లారీతో పాటు లగెత్తుతుంది ఫ్రెండ్స్. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మన అమ్మ కోసం కూడా మనము అట్టాగే వెళ్తాం. చిన్నప్పుడు చిన్నప్పుడేం కాదు, నా పిల్లలు చిన్నప్పుడు ఎంత దూరంలో ఉండి కూడా వాళ్ళు ఎవరన్నా కొట్టినా ఎవరన్నా గదివినా ఏడ్చారనుకో, తుళ్ళి పడిపోయేదాన్ని. నా పిల్లోడు గొంతే వినపడుతుందని ఉరుక్కుంటూ వెళ్ళేదాన్ని, లగెత్తుకుంటూ వెళ్ళి, రేయ్ ఎవడురా నా పిల్లోడిని కొట్టింది, ఏమైంది నానా, ఏమైంది నానా అని ఇట్లా అడుక్కునేవాడు. తల్లి అంటే అట్టుండిద్ది.
కానీ తండ్రి అయితే పని బాటలో ఉంటాడు కదా, తల్లి అయితే ఇంటికాడ చూసుకునేది కదా, అందు నిమిత్తాన. ఇక ఆ ఆవు అమ్మటి పోతంటే ఫ్రెండ్స్ నాకైతే జాలి, అసలు దుఃఖం ఆగలేదు. నిన్నైతే మనసు బాగలేదు, అందుకే ఒక వీడియో కూడా పెట్టలే నేను. మీతో కూడా ఇది పంచుకుందామని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. తల్లి లేని పిల్లలు ధరణికి కూడా ఎక్కువ అంటే భూమికి కూడా ఎక్కువ అయిపోతారంట. దయచేసి చాలా మంది తప్పటడుగు వేసి పిల్లల్ని విడిచిపెట్టేసి వాళ్ళ సుఖాల కోసం వెళ్ళిపోతున్నారు. దయచేసి అలా వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఒక హిందువులోనే కాదు, ఒక క్రిస్టియన్లోనే కాదు, ఆవేశం అంతే. భర్త ఏదన్నా అన్నాడంటే అలిగి వెళ్ళిపోవటాలు, పిల్లల్ని విడిచిపెట్టి వెళ్తున్నారు. తీసుకొని వెళ్ళండి దయచేసి. పిల్లల్ని తీసుకొని మీ కాడే ఉండండి, అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ నాన్న కూడా వచ్చి మీతో కలిసి ఉంటాడు. పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళామనుకో, అందరు ఇళ్ళ పక్కోళ్ళు ఇరుగు పొరుగోళ్ళు కూడా ఏమనుకుంటారంటే, ఇరుగు పొరుగోళ్ళు కూడా ఏమంటారంటే, చిన్న పిల్లల్ని విడిచిపెట్టిపోయిందమ్మా, అది మనిషా మృగమమ్మా, మనిషి అయితే ఎందుకు చేసిద్ది పాపం పసి పిల్లల్ని విడిచిపెట్టి అంటారు. అట్ట ఎప్పుడు వెళ్ళొద్దు ఫ్రెండ్స్ దయచేసి. తల్లి తర్వాతే తండ్రి అయినా ముందు ముఖ్యం తల్లి. తల్లి లేని పిల్లల్ని ఎవ్వరు చూడరు, చూసినట్టు నటిస్తారు అంతే. నిజంగా చెప్తున్నా, తల్లి లేని పిల్లల్ని ఎవరైనా చూసినట్టు నటిస్తారు, ఎవరు చూడరు. ఒకవేళ చూసినా వాళ్ళు ఉడుకుడు కన్నమేం బెటరు, సద్ది అన్నము సద్ది కూరలే పెట్టిస్తారు. మనం పనిచేసే కాడ మనకు వేడి పెడుతున్నారా, మనం ఎవరికన్నా పిల్లలమని కదా, అలాగా వాళ్ళు కూడా అంతే, ఎవరో కన్న పిల్లలాగా పరాయి పిల్లలాగా చూస్తారు ఫ్రెండ్స్. ఇదైతే నిజం, ఇదైతే షూరు. ఎందుకంటే పేదవారైనా సరే ధనికులైనా సరే కొంతమంది చాలామంది ఈ మధ్య నేను ఎడాకులైన ఎడాకులైన అమ్మ అంటున్నారు. అయ్యా అట్ట అంత మంచి పిల్లల్ని కనుక్కొని మంచి భర్త ఉండి కూడా ఇలాగ సీట్ల దాకా ఎందుకు వెళ్తున్నారంటే కమ్యూనికేషన్ మంచిగా లేదు వాళ్ళిద్దరి మధ్య. ఆ కమ్యూనికేషన్ పిల్లల ముఖాలు చూసైనా ఎప్పుడైతే అడ్జస్ట్ అయ్యి సమానంగా ఉంటారో అప్పుడే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉన్నప్పుడే పిల్లలు సంతోషంగా ఉంటారు. ఒక
అక్కడ మోటార్ ఆన్లో ఉందా?
నేను నేను దేవుడి పాటలు పాడుతున్నా కానీ ఒక సినిమాలో కూడా పాట ఉంది, నేను చెప్తా. ఏం సినిమాలో పాట అంటే దేవుళ్ళు అట్టుకుంటా, దేవుళ్ళ పాట. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడినిలాడే చందమామలం, మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడినిలాడే చందమామలం, గోరు ముద్దలెరుగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నానా, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడినిలాడే చందమామలం. కమ్మగా మా అమ్మ చేతితో ఏ పూట తింటామో ఏ నాటికో, చక్కగా మా నాన్న పక్కగా తిరిగేది ఏనాడో ఏ నాటికో. పొద్దున్నే ఎప్పుడు వెళతారు, రాత్రి రాత్రి వేళకే వస్తారు. మరి మరి పిలిచినా బదులు చెప్పరు. అమ్మ నాన్నలిద్దరూ వేరు వేరయి అనాథలను చేయకండి పసిపిల్లలను. ఆలోచించండి ఓ అమ్మా నానా, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడినిలాడే చందమామలం. ఇలా చిన్న పిల్లలు సంతోషంగా ఉండాలంటే ఈ పాటలో ఉన్న భావాలు ఏవి చేయొద్దు. ప్రేమగా ఉండాలి. ప్రేమతో ఉంటే వాళ్ళు ఏదైనా సరే సాధిస్తారు. చదువులో యందు జ్ఞానంగా ఉంటారు. ఇళ్ళ పక్కలతో బుద్ధిగా ప్రవర్తిస్తారు. మన పిల్లలు మనమే కంట్రోల్లో పెంచుకుంటే మన పిల్లలు మనకి చేదోడు ఆదోడుగా నిలుస్తారు. అదే మనం కూడా అట్ట కస్సు బుస్సుమంటూ ఉన్నాం అనుకో, మన పిల్లలే అనాథలుగా మారిపోతారు. నిజమా కదా ఫ్రెండ్స్? నా వీడియో కానీ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Long video full video దాకా చూడండి, మ్యాటర్ అర్థమైద్ది ప్రతి ఒక్కరికి. ఓకేనా? Okay friends, bye. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.